సమరస ప్రజ్ఞానాతీత గురు కమలనాభాచార్యం మద్గురుం తం ప్రణమామ్యహం. సభాయ నమః. వేదికపై ఆసీనులైన అధ్యక్షులకు, అలాగే ఉపాధ్యక్షులకు, సభలో ఉన్నట్టు గౌరవనీయులందరికీ కూడా ద్వాదశ నమస్కారాలు సమర్పించుకొని, ఇంతటి కార్యక్రమానికి నాయన గారు రెండు మాసాలు మూడు మాసాలు ముందులు పట్టే చెప్తుందరు. ఎప్పుడు పెడతాం ఎప్పుడు పెడతాం ఎప్పుడు పెడతాము, ఏ రోజైనా పూజ పెట్టాలనేసి అతని సంకల్పం కలిగింది. మరి మీ ఇష్టం, మీరు ఎప్పుడు పెడతారంటే ఒకరోజు ఏదో ఒక పుస్తకానికి నాకు పని ఉండి విధంగా వచ్చినాము. నాయన ఇరవై ఒకటో తారీఖున పెడతాము అనేసి అన్నాడు. క్యాలెండర్ చూశాను, ఇరవై రెండో తారీఖు పౌర్ణమి పడుతుంది. ఇరవై ఒకటిని నీ పూజ పెడితే ఇరవై రెండో తారీఖున పౌర్ణమి ఎలా చేస్తాము, అది ఉండకూడదు అనేసి. మరి ఎప్పుడు పెడతామంటే ఇరవై ఎనిమిదిన పెట్టుకోండి, ఇటుకి అటుకి అన్నిటికీ కూడా మధ్యవర్గం అవుతుంది అని. అది ఏమో గురుదేవుడు కరుణ అది కటాక్షం మనకు తెలియదు అది సంగతి. ఆ విధంగా చేసుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక్కడే ఇలాంటి కార్యక్రమాలు మూడు నాలుగు కార్యక్రమాలు చేసి ఉన్నారు. గురువుని ఎందుకు పూజించాలా, గురువుని ఎందుకు సేవించాలా, గురువుని సేవించుకుంటే ఎలా తరించే మార్గం అవుతుంది అనుకొని గురువు దగ్గర మనము సమర్పణ భావంతో నడుచుకున్నట్టు వాళ్ళమే ఈరోజు అశరీర సంపన్నులై మనందరము కూడా లేని వాళ్ళమే ఈ బోధ లేకుండా చేసుకున్నటువంటి వాళ్ళం. కాబట్టి ఈరోజు మరి బోధ అనేది గూఢార్థం మర్మం అనేది మనకు తెలిసిపడుతుంది. ఎందుకంటే ఈ